చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద రాష్ట్రంలో వ్యతిరేకత భారీ స్థాయిలో పెరిగిపోతుంది అని వాళ్ళ వ్యతిరేకులు కాదు, ఒకానొక దశలో వాళ్ళ పార్టీకి గెజిట్ పత్రికలుగా, మౌత్ పీసులుగా పనిచేసే ఛానళ్ళు కూడా కొన్ని అంశాలు దాచుకోలేక బయట కక్కేస్తూ ఉంటాయి. అంతెందుకు, ముఖ్యమంత్రి గారు కూడా చేయించుకున్న సర్వేలలో ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరు మీద తీవ్ర అసంతృప్తిని, ఆగ్రహాన్ని వెళ్ళగక్కారు అని వాళ్ళ పత్రికలే బ్యానర్ హెడ్డింగ్లో కథనాలు రాస్తూ ఉంటారు. అయితే ఈ అసంతృప్తిగా ఉన్న వాళ్ళల్లో చంద్రబాబు గారికి వాళ్ళ పార్టీకి గట్టి మద్దతుదారుగా కనిపించిన అమరావతి ప్రాంతంలో భూములు ఇచ్చిన వ్యక్తులు కూడా ఈ అసంతృప్త లిస్టులో చేరారు అన్నది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. అంటే వాళ్ళు ఒక రకంగా ఈ చంద్రబాబు నాయుడు గారి సర్కార్, చంద్రబాబు నాయుడు గారి పార్టీ మమ్మల్ని మోసం చేసింది అనే ఫీలింగ్లో ఉన్నారు అని. మొదటేమో మొదటి విడత భూములతో అంతర్జాతీయ నగరం కడతామన్నారు. ఇప్పుడేమో ఒక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది, రెండో విడత భూములు కావాలి అన్నారు. రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇస్తామన్నారు, ఆ ప్రక్రియ ఇప్పటికీ కాలే. కొందరికేమో అసైన్ భూముల్లో ఇస్తూ ఉన్నారట, కొందరికేమో అసలు దారి తీరు తెన్ని లేని దగ్గర ఇస్తున్నారట, పోవడానికి దారి కూడా లేని దగ్గర. సో ఇటువంటి కంప్లైంట్స్ అన్నీ ఉన్నాయి. రెండో విడత భూసేకరణ మీద వ్యతిరేకత కనిపిస్తూ ఉంది వాళ్ళ దగ్గర నుంచి. దీంతోపాటు ఇప్పుడు అమరావతికి పార్లమెంట్లో బిల్లు పెట్టి ఒక చట్టబద్ధత కల్పించడం అమరావతి అనే రాజధానికి ప్రభుత్వ పెద్దలు, ఈవెన్ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు అమరావతిలో భూములు ఇచ్చిన వాళ్ళతో సమావేశమైనప్పుడు కూడా ఇంకొకరు ఎవరన్నా వచ్చినా అమరావతిని కట్టుకదిలించకుండా పార్లమెంట్లో ఒక చట్టబద్ధత తీసుకొని వస్తాం, ఈ బిల్లులో ఈ సమావేశంలోనే బిల్లు అయిపోతుందని చెప్పి చెబుతూ వచ్చారు. కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు లాంటి వాళ్ళు కూడా అదే విషయం చెబుతూ వచ్చారు. తీరా చూస్తే ఈ సమావేశంలో బిల్లు పెట్టలే. అని ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఈ బిల్లు పెట్టాలి, బిల్లు గురించి చర్చ జరగాలి అంటే ఫస్ట్ క్యాబినెట్లో చర్చ జరగాలి. ఆ క్యాబినెట్లో ఆ ఊసే లేదు. రామ్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు కదా, టీడీపీ నుంచి క్యాబినెట్ మినిస్టర్గా, ఆ ఊసే లేదు. మరి ఆ ఊసే లేకుండా ఏ విధంగా బిల్లు పెడతారు అంటే, ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలన్నిటి మీద మాకు చెప్పకుండా బిల్లు పెడతారు, అమరావతికి చట్టబద్ధత చేస్తుంది అని మమ్మల్ని మోసం చేసుకుంటూ వస్తూ ఉన్నారని అమరావతి ప్రాంతం ఆ ప్రజల్లో ఆ వ్యతిరేక భావన పెరిగిపోతుంది అని కొన్ని పత్రికలు బ్రహ్మాండంగా కథనాలు రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. పైగా దేశంలోని ఏ రాష్ట్ర రాజధానికి కూడా బిల్లు రూపంలో పార్లమెంట్లో చట్టబద్ధత లేనప్పుడు ఒక అమరావతికి మాత్రం ఎందుకు కల్పించాలి అన్న కేంద్రం ప్రశ్నకు కూడా కన్వీనియంట్ సమాధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పలేకపోతుందని కొన్ని పత్రికలు రాస్తూ ఉన్నాయి.
మరి అసలు నెక్స్ట్ బిల్లు సమావేశంలో అయినా బిల్లు పెట్టగలుగుతారా? దేనికి చట్టబద్ధత లేనప్పుడు కొత్తగా దీనికి ఎందుకు అవసరం లేదని చెప్పి ఏమన్నా చెబుతారా? మరి అటువంటప్పుడు ఇక్కడ భూములు ఇచ్చిన వాళ్ళకు చట్టబద్ధత వచ్చేస్తుంది, అంతగా అయిపోతుంది, నెల రోజులు అయిపోతుంది, 2 నెలలు అయిపోతుందని చెప్పి ఎందుకు చెబుతూ వాళ్ళకు లేనిపోయినవన్నీ ఊరిస్తూ ఉన్నారు? ఇవన్నీ కూడా అమరావతి పరిధిలో ఆ భూములు ఇచ్చిన వాళ్ళ మెదళ్ళల్లో తెలుస్తున్నటువంటి ప్రశ్నలు. సో మొత్తం మీద అయితే ఒకటి కాదు, రకరకాల కారణాలతో చంద్రబాబు గారి సర్కార్ మీద అమరావతి పరిధిలో ఉన్న వాళ్ళు కూడా, భూములు ఇచ్చిన వాళ్ళు కూడా తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది.